నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. మా ఛానల్ను Subscribe చేసుకోని వారు చేసుకోవాలని కోరుకుంటున్నా. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కు సంబంధించి ఒక అప్డేటు. సెకండ్ కౌన్సెలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ క్లాసులు ఎప్పుడు మొదలవుతాయి అనే విషయాలపై ఆ రంగంలో నిష్ణాతుడైన రాజగోపాల్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఎంబీబీఎస్ క్లాసులు యాక్చువల్గా అక్టోబర్ 1వ తేదీ నుంచి ప్రారంభమవుతాయని ముందు షెడ్యూల్ ఇచ్చినారు. కానీ ఇప్పుడు కొత్త అప్డేట్ వచ్చింది. అక్టోబర్ 14వ తేదీ నుంచి క్లాసులు మొదలవుతాయని మనకు ఒక ప్రకటన వెలువడింది. ఈ నేపథ్యంలో సెకండ్ కౌన్సెలింగ్ ఎప్పుడు ఉంటుంది అనే విషయమై రాజగోపాల్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఏం రాజగోపాల్ రెడ్డి గారు, నమస్తే.
నమస్తే సార్. సార్, ఇప్పుడు సెకండ్ రౌండ్ గురించి మనం ముందుగా చెప్పుకున్నట్లు 25వ తేదీ పైన సెకండ్ రౌండ్ మొదలవచ్చు అని చెప్పుకున్నాం. కానీ ఫేజ్ 1, ఫేజ్ 2 సంబంధించి అటు కన్వీనర్ కోటాలో, కాంపిటెంట్ అథారిటీ కోటా మరియు మేనేజ్మెంట్ కోటాలో రెండింటిలో కూడా మొదటి ఫేజ్ అనేది 25వ తేదీ సెప్టెంబర్ 2024 మధ్యాహ్నం 3 గంటల వరకు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ఈ మొదటి రౌండ్ ఫేజ్ 1లో రిపోర్ట్ చేసే క్యాండిడేట్లకి 25వ తేదీ వరకు ఇవ్వటం వల్ల ఇంకా సెకండ్ రౌండ్లో క్యాప్ రిజర్వేషన్కి సంబంధించి, పీడబ్ల్యూడికి సంబంధించి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కేటగిరీకి సంబంధించి ఫైనల్ మెరిట్ లిస్టులు రిలీజ్ అవ్వాలి. ఈ ఫైనల్ మెరిట్ లిస్టులు రిలీజ్ అయిన తర్వాత ఎంతమంది మొదటి రౌండ్లో రిపోర్ట్ చేయలేదో ఎంబీబీఎస్ ప్రవేశాలలో కళాశాలలో ఎవరైతే రిపోర్ట్ చేయలేదో ఫేజ్ 1లో ఆ విద్యార్థుల లిస్టు కూడా రిలీజ్ చేయాల్సి ఉంది. ఈ లిస్టు రిలీజ్ చేసిన తర్వాత ఆ లిస్టులో ఎంతమంది అయితే మొదటి రౌండ్లో మన స్టేట్ నుండి ఆల్ ఇండియా కోటాకు వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు, ఎంతమంది రిపోర్ట్ చేయలేదో ఆ విద్యార్థుల యొక్క సీట్లని మళ్ళీ సెకండ్ రౌండ్లో భర్తీ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి కూడా ఇంకొక వారం రోజులు టైం పట్టచ్చు. ఈ మధ్యలో వచ్చేసి competency based medical education board నుండి ఈ యొక్క కళాశాలలో ఎంబీబీఎస్ కోర్సులో మొదటి సంవత్సరానికి అక్టోబర్ 1వ తేదీ నుండి జాయిన్ అవ్వాలని, క్లాసులు ప్రారంభం అవ్వాలని ఏదైతే ఇచ్చున్నారో ఈ కాంపిటెన్సీ బేస్డ్ మెడికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కొత్త కరికులంని రిలీజ్ చేయడం జరిగింది. అక్టోబర్ 14వ తేదీ నుండి క్లాసులు ప్రారంభమవుతాయని వాళ్ళు ఢిల్లీలోని నేషనల్ మెడికల్ కమిషన్కి లెటర్ ఇవ్వటం, ఆ కొత్త కరికులంను బేస్ చేసుకొని నేషనల్ మెడికల్ కమిషను అన్ని హెల్త్ యూనివర్సిటీలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, కళాశాలలోని ప్రిన్సిపాల్స్ అందరికీ మరియు స్టూడెంట్స్ అందరికీ కూడా ఎవరైతే రిపోర్ట్ చేశారో ఫేజ్ 1లో వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయమని చెప్పేసి నేషనల్ మెడికల్ కమిషన్ నిన్న నోటిఫికేషన్ నిన్న సాయంత్రం 8 గంటలకి అట్లా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకి 14వ తేదీ ఫేజ్ 1లో రిపోర్ట్ చేసిన విద్యార్థులు మరియు ఫేజ్ 2 అలాట్మెంట్ కూడా ఇంకో మరో 4-5 రోజుల్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం అనుకున్నట్టు స్పెషల్ కేటగిరీలో విద్యార్థులకు రెండో రౌండ్లో సీట్ అలాట్మెంట్ ఉంటుంది. మరియు మొదటి ఫేజ్లో రిపోర్ట్ చేసిన విద్యార్థులు ఎవరైతే ఎగ్జిట్ అవ్వటం కానీ లేకపోతే ఆల్ ఇండియా కోటాకు వెళ్ళటం కానీ ఈ ఖాళీలు ఏదైతే భర్తీ అవుతాయో ఆ భర్తీ అయిన సీట్లని రెండో రౌండ్లో ఫిలప్ చేయటం జరుగుతుంది. కాబట్టి రెండో రౌండ్ మోస్ట్ ప్రాబబ్లీ 4-5 రోజుల తర్వాత ఆ రెండో రౌండ్ అనేది కూడా ప్రారంభమవచ్చు. కళాశాల వైజ్ సీట్ అలాట్మెంటు విద్యార్థులు పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ ప్రకారం, కళాశాలల ఎంపిక ప్రకారం సీట్ అలాట్మెంటు రెండో రౌండ్ మరో 4-5 రోజుల్లో ఉండొచ్చు సార్.
ఎంబీబీఎస్ సెకండ్ కౌన్సెలింగ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు బహుశా ఇది శుభవార్తగానే భావిస్తున్నాము. ఇది ఈరోజు ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కు సంబంధించి అప్డేట్స్. నమస్తే.